Hello everyone, welcome to Shine India SR tutorial. మనం ఇప్పుడు జాతీయ కమిషన్లు, నేషనల్ కమిషన్స్కి సంబంధించినటువంటి క్లాస్ 1ని చూద్దాము. దీనిలో ఫస్ట్ మనం జాతీయ మానవ హక్కుల కమిషన్ అంటే నేషనల్ కమిషన్ ఫర్ హ్యూమన్ రైట్స్కి సంబంధించినటువంటి దీనిని గురించి చూద్దాము. దీని యొక్క పరిచయం ఫస్ట్. జాతీయ మానవ హక్కుల కమిషన్ చట్టబద్ధమైనటువంటి సంస్థ. మానవ హక్కుల పరిరక్షణ చట్టం 1993 ప్రకారం 1993 సంవత్సరం అక్టోబర్ 12వ తేదీన జాతీయ మానవ హక్కుల కమిషన్ అనేటటువంటిది ఏర్పడింది. అయితే దీని యొక్క ప్రధాన కేంద్రం న్యూఢిల్లీలో కలదు. దీని యొక్క నిర్మాణం, ఇది బహుళ సభ్య సంస్థ. ఇందులో చైర్మన్ మరియు నలుగురు సభ్యులు ఉంటారు. అయితే దీనికి కావాల్సినటువంటి అర్హత అంటే దీనిలో సభ్యులుగా కావడానికి కావాల్సినటువంటి అర్హతలు ఏంటంటే, ఫస్ట్ చైర్మన్ యొక్క అర్హత. చైర్మన్ మరియు నలుగురు సభ్యులు ఉంటారు కదా. అయితే దీనిలో చైర్మన్ యొక్క అర్హతలు అనేటటువంటివి ఏ విధంగా ఉన్నాయంటే, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసినటువంటి వారై ఉండాలి. అదేవిధంగా దీనిలో ఇంకా మిగిలినటువంటి నలుగురు సభ్యులు వారికి కావాల్సినటువంటి అర్హతలు ఏంటంటే, ఫస్ట్ సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేస్తున్న లేదా పదవీ విరమణ చేసినటువంటి వారై ఉండాలి. సెకండ్, హైకోర్టు న్యాయమూర్తిగా పనిచేస్తున్న లేదా పదవీ విరమణ చేసినటువంటి వారై ఉండాలి. థర్డ్ పాయింట్, మిగిలిన ఇద్దరు సభ్యులు మానవ హక్కుల రంగంలో పరిజ్ఞానం కలిగినటువంటి వారై ఉండాలి. ఇంకా మరో నలుగురు పదవీ రీత్యా సభ్యులుగా దీనిలో వ్యవహరిస్తారు. అయితే వీరి యొక్క నియామకం అనేటటువంటిది ఏ విధంగా జరుగుతుందో చూద్దాం. చైర్మన్ మరియు సభ్యులను రాష్ట్రపతి నియమిస్తారు. వీరి నియామకానికి ప్రధాని అధ్యక్షతన ఆరుగురు సభ్యుల కమిటీ సలహాలను ఇస్తుంది. అయితే ఈ ఆరుగురు సభ్యులు ఎవరంటే, ఫస్ట్ ప్రధాని చైర్మన్, రెండవ సభ్యులు కేంద్ర హోంశాఖ మంత్రి, థర్డ్ పర్సన్ లోక్సభ స్పీకర్, మూడవ వ్యక్తి లోక్సభ స్పీకర్, అదేవిధంగా నాలుగవ సభ్యుడు ఎవరంటే రాజ్యసభ డిప్యూటీ చైర్మన్, ఇంకా ఐదవ సభ్యుడు లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు, ఇంకా ఆరవ సభ్యుడు ఎవరంటే రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుడు. ఈ ఆరుగురు కూడా వీరందరూ కూడా చైర్మన్ మరియు సభ్యులను ఎన్నుకోవడానికి సలహాలను ఇస్తారు.
అయితే వీరి యొక్క పదవీ కాలం ఏ విధంగా ఉంటుందో చూద్దాము. కమిషన్ చైర్మన్ మరియు సభ్యుల పదవీ కాలం 5 ఏండ్లు లేదా వారి వయస్సు 70 ఏండ్లు వచ్చే వరకు, ఈ రెండింటిలో కూడా ఏది ముందుగా వస్తే అది వారికి వర్తిస్తుంది. అయితే వీరి యొక్క తొలగింపు అనేటటువంటిది ఏ విధంగా ఉందో చూద్దాం. కమిషన్ చైర్మన్ మరియు సభ్యులను రాష్ట్రపతి తొలగిస్తాడు. అంటే యూపీఎస్సీ చైర్మన్ ఇంకా సభ్యులను తొలగించినటువంటి విధంగా అన్నమాట. నెక్స్ట్ వీరికి ఉన్నటువంటి విధులు ఏంటో చూద్దాము. వీరు మానవ హక్కులను పరిరక్షించడం. నెక్స్ట్ జైళ్లలో ఖైదీలకు కనీస సౌకర్యాలను కల్పించమని మార్గదర్శకాలను ఇవ్వడం. ఇంకా మానవ హక్కుల రంగంలో పరిశోధనను చేపట్టడం. నెక్స్ట్ పాయింట్, ప్రజలకు మానవ హక్కులపై అవగాహన కల్పించటం. నెక్స్ట్ పాయింట్, కమిషన్ ఏర్పడిన ఏడాది కంటే ముందు జరిగినటువంటి విషయాలపై విచారించేటటువంటి అధికారం వీరికి లేదు. నెక్స్ట్ జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్లు వరుసగా ఏ విధంగా ఉన్నారంటే ఫస్ట్ నుంచి అంటే ఇది ఏర్పడినటువంటి ఫస్ట్ నుంచి కూడా ఈ జాతీయ మానవ హక్కుల కమిషన్ చైర్మన్లు వరుసగా మొదటగా ఎంపికైనటువంటి వారు ఎవరంటే జస్టిస్ రంగనాథ్ మిశ్రా, రెండవ చైర్మన్ జస్టిస్ ఎంఎన్ వెంకటాచలయ్య, మూడవ commission chairman justice JS Verma, justice JS Verma, నాలుగవ చైర్మన్ జస్టిస్ ఏఎస్ ఆనంద్, ఐదవ చైర్మన్ జస్టిస్ రాజేంద్ర బాబు, ఆరవ చైర్మన్ జస్టిస్ కేజీ బాలకృష్ణన్, ఏడవ chairman justice HL Dutt. Next మనం జాతీయ మానవ హక్కుల కమిషన్ ప్రస్తుత చైర్మన్ ఎవరు చూద్దాము. ప్రస్తుత చైర్మన్ జస్టిస్ హెచ్ఎల్ దత్. ఇతడు 2016 సంవత్సరం ఫిబ్రవరి 29వ తేదీ నుంచి పదవిలో కొనసాగుతున్నారు. నెక్స్ట్ మనం రెండవది అయినటువంటి జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ అంటే National Commission for Schedule Caste, దీని గురించి చూద్దాము. దీని యొక్క పరిచయం ఫస్ట్. జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థ. ఇది షెడ్యూల్డ్ కులాలు ఇంకా తెగల కమిషన్ను విభజించి 2004 సంవత్సరం ఫిబ్రవరి 29వ తేదీన ప్రత్యేకంగా జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ను ఏర్పాటు చేశారు. అయితే దీని యొక్క ప్రస్తుత చైర్మన్ ఎవరంటే రామ్ శంకర్ కటారియా.
రామ్ శంకర్ కటారియా దీని యొక్క ప్రస్తుత చైర్మన్. అయితే దీని యొక్క నిర్మాణం అనేటటువంటిది ఏ విధంగా ఉంటుందో చూద్దాం. జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ నిర్మాణం అనేటటువంటిది ఇది జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్లో చైర్మన్, వైస్ చైర్మన్ ఇంకా ముగ్గురు సభ్యులు ఉంటారు. కమిషన్లో మహిళా సభ్యురాలు తప్పనిసరిగా ఉండాలి. అయితే దీనిలో సభ్యుల యొక్క నియామకం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. చైర్మన్, వైస్ చైర్మన్ ఇంకా సభ్యులను రాష్ట్రపతి నియమిస్తాడు. వీరు షెడ్యూల్డ్ కులాలకు చెందిన వారై ఉండాలి. నెక్స్ట్ వీరి యొక్క పదవీ కాలం అనేటటువంటిది ఏ విధంగా ఉందో చూద్దాము. జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ చైర్మన్ మరియు సభ్యుల పదవీ కాలాన్ని రాష్ట్రపతి నిర్ణయిస్తారు. ప్రస్తుతం కమిషన్ పదవీ కాలం 3 ఏళ్లు. నెక్స్ట్ మనం తొలగింపు, అయితే ఇందులో సభ్యులుగా ఉన్నటువంటి వీరి యొక్క తొలగింపు అనేటటువంటిది ఏ విధంగా ఉంటుందో చూద్దాము. తొలగింపు చైర్మన్ మరియు సభ్యులను రాష్ట్రపతి తొలగిస్తాడు. అయితే వీరి యొక్క విధులు ఏ విధంగా ఉన్నాయంటే, ఫస్ట్ షెడ్యూల్డ్ కులాల హక్కులను పరిరక్షించడం. నెక్స్ట్ పాయింట్, షెడ్యూల్డ్ కులాల సాంఘిక మరియు ఆర్థిక అభివృద్ధికి ప్రణాళికల రూపకల్పనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు సలహాలనివ్వడం. నెక్స్ట్ పాయింట్, కమిషన్కు ఏదైనా కేసును విచారించేటటువంటి విషయంలో సివిల్ కోర్టుకు ఉండేటటువంటి అధికారాలు ఉంటాయి. నెక్స్ట్ పాయింట్, షెడ్యూల్డ్ కులాల హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు విచారణ చేయడం అనేటటువంటి వీరి యొక్క విధులు. నెక్స్ట్ మనం జాతీయ షెడ్యూల్డ్ కులాల చైర్మన్లను వరుసగా చూద్దాము. ఫస్ట్ చైర్మన్ ఎవరంటే Suraj Bhan. Second chairman Buta Singh. Third chairman PL Punia. Next fourth chairman ఎవరంటే రామ్ శంకర్ కటారియా. నెక్స్ట్ మనం మూడవది అయినటువంటి జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ అంటే నేషనల్ కమిషన్ ఫర్ బ్యాక్వర్డ్ క్లాసెస్కి సంబంధించినటువంటి దీనిని చూద్దాము. జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ చట్టం 1993 ప్రకారం ఈ కమిషన్ అనేటటువంటిది ఏర్పడింది. ఇది చట్టబద్ధమైనటువంటి సంస్థ. షెడ్యూల్డ్ కులాలు ఇంకా షెడ్యూల్డ్ తెగలకు చెందినటువంటి వెనుకబడిన వర్గాలను వెనుకబడిన తరగతులు అంటే బీసీ అని అంటారు.
1921 సంవత్సరంలో మైసూరు సంస్థానంలో తొలిసారిగా వెనుకబడినటువంటి తరగతులు అనేటటువంటి పదాన్ని ఉపయోగించారు. రాజ్యాంగంలోని అధికరణ 340 ప్రకారం వెనుకబడినటువంటి తరగతుల సామాజిక మరియు ఆర్థిక స్థితిగతులపై కమిషన్ను ఏర్పాటు చేసేటటువంటి అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉన్నది. 1953 సంవత్సరంలో కాకాసాహెబ్ కలేల్కర్ కమిషన్ను నియమించగా 1955 సంవత్సరంలో నివేదికను సమర్పించింది. దేశంలో 2399 వెనుకబడినటువంటి కులాలు ఉన్నాయి. కాబట్టి వీరి అభివృద్ధికి అధిక ప్రాధాన్యం ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి సూచనలను ఇచ్చింది. నెక్స్ట్ 1978 సంవత్సరంలో జనతా ప్రభుత్వం బీపీ మండల్ కమిషన్ను ఏర్పాటు చేయగా 1980 సంవత్సరంలో నివేదికను సమర్పించింది. ఈ కమిషన్ దేశంలో 3743 వెనుకబడినటువంటి కులాలు ఉన్నట్లుగా పేర్కొన్నది. దేశ జనాభాలో వీరు 52% ఉన్నారు. బీసీలకు విపి సింగ్ ప్రభుత్వం 1990 సంవత్సరంలో రిజర్వేషన్లను కల్పించింది. దీన్ని వ్యతిరేకిస్తూ ఇందిరా సహాని అనేటటువంటి మహిళా సుప్రీంకోర్టులో మహిళ అనేటటువంటి ఆవిడ సుప్రీంకోర్టులో పిటిషన్ను దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టినటువంటి సుప్రీంకోర్టు 1992 సంవత్సరంలో తీర్పునిస్తూ బీసీలకు రిజర్వేషన్లు సబబేనని పేర్కొన్నది. అయితే సుప్రీంకోర్టు ఆదేశానుసారం 1993 సంవత్సరంలో జాతీయ వెనుకబడినటువంటి తరగతుల కమిషన్ అనేటటువంటిది ఏర్పడింది. అయితే దీని యొక్క నిర్మాణం అనేటటువంటిది ఏ విధంగా ఉందో చూద్దాము. దీని యొక్క నిర్మాణం, ఇది బహుళ సభ్య కమిషన్. ఇందులో చైర్మన్, సభ్యులు, ఇంకా ఒక సభ్య కార్యదర్శి ఉంటారు. ఇంకా చైర్మన్, సభ్యులు మరియు సభ్య కార్యదర్శిని కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది. వీరందరినీ కూడా కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది, అదేవిధంగా తొలగిస్తుంది కూడా. వీరి పదవీ కాలం 3 ఏండ్లు. అయితే వీరికి ఉన్నటువంటి విధులు ఏంటో చూద్దాము. ఫస్ట్, వెనుకబడిన తరగతుల సంక్షేమం కోసం ప్రభుత్వానికి సలహాలు ఇవ్వడం. సెకండ్ పాయింట్, ఏదైనా కులాన్ని వెనుకబడిన తరగతుల జాబితాలో చేర్చాలన్నా లేదా తొలగించాలన్నా ప్రభుత్వానికి సూచనలను ఇవ్వడం, సూచనలను చేయడం. నెక్స్ట్ థర్డ్ పాయింట్, ప్రతి 10 ఏళ్లకు ఒకసారి వెనుకబడినటువంటి కులాలను పునః సమీక్షిస్తుంది.
కమిషన్ తన నివేదికను కేంద్ర ప్రభుత్వానికి సమర్పిస్తుంది. ఇలా సమీక్షించినటువంటి నివేదికను కేంద్ర ప్రభుత్వానికి సమర్పిస్తుంది. నెక్స్ట్ మనం చైర్మన్లు వరుసగా చూద్దాము. దీనికి నియమితులైనటువంటి చైర్మన్లను వరుసగా చూద్దాము. First justice RN Prasad. Next second chairman justice Shyam Sundar. Next third chairman ఎవరంటే justice BL Yadav. Next fourth chairman ఎవరంటే justice Ram Suraj Singh. Next fifth chairman ఎవరంటే justice SR Pandian. Next sixth chairman ఎవరంటే justice Makani Narayana Rao. Next seventh chairman ఎవరంటే జస్టిస్ వంగాల ఈశ్వరయ్య. వంగాల ఈశ్వరయ్య. వీరందరూ కూడా చైర్మన్లు. నెక్స్ట్ మనం ఫోర్త్ ఏంటంటే దీనిలో జాతీయ మహిళా కమిషన్ అంటే నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్, దీని యొక్క పరిచయాన్ని చూద్దాము. జాతీయ మహిళా కమిషన్ చట్టం 1990 ప్రకారం జాతీయ మహిళా కమిషన్ 1992 సంవత్సరం జనవరి 31వ తేదీన ఏర్పడింది. అయితే ఇది చట్టబద్ధమైనటువంటి సంస్థ. నెక్స్ట్ దీని నిర్మాణాన్ని చూద్దాము. దీనిలో జాతీయ మహిళా కమిషన్ బహుళ సభ్య సంస్థ. జాతీయ మహిళా కమిషన్ అనేటటువంటిది ఇది బహుళ సభ్య సంస్థ. ఇందులో ఒక చైర్పర్సన్, ఇంకా 5 సభ్యులు మరియు సభ్య కార్యదర్శి అనేటటువంటి వారు ఉంటారు. మహిళా సమస్యలు ఇంకా సాధికారత, న్యాయశాస్త్రంపై అవగాహన కలిగి ఉన్నటువంటి వారిని చైర్పర్సన్ మరియు సభ్యులుగా నియమిస్తారు. కమిషన్లో ఒకరు ఎస్సీ ఇంకా ఎస్టీ వర్గానికి చెందినటువంటి వారై ఉండాలి. అయితే వీరి యొక్క నియామకం అనేటటువంటిది ఏ విధంగా ఉంటుందో చూద్దాము. నియామకం ఇది కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది, అదేవిధంగా తొలగిస్తుంది కూడా. వీరి యొక్క పదవీ కాలం 3 ఏండ్లు. అయితే వీరికి ఉన్నటువంటి విధులు ఏంటో చూద్దాము. దీనిలో ఫస్ట్ పాయింట్, మహిళలకు కల్పించినటువంటి రక్షణలను పర్యవేక్షించడం. సెకండ్ పాయింట్, మహిళా సంక్షేమంపై కేంద్ర ప్రభుత్వానికి సూచనలను ఇవ్వడం. థర్డ్ పాయింట్, పారివారిక్ మహిళా లోక్ అదాలత్ల ద్వారా బాల్య వివాహాల నిరోధానికి కృషి చేయడం. ఇంకా ఫోర్త్ పాయింట్, వరకట్న నిషేధ చట్టం 1961ను సమీక్షించి ఆస్తి తగాదాలను పరిష్కరించడం. ఇంకా ఫిఫ్త్ పాయింట్, సెమినార్లు, వర్క్ షాప్లు నిర్వహించి మహిళల సమస్యలపై అవగాహన కల్పించటం. ఇవన్నీ కూడా వీరి యొక్క విధులు. అయితే దీనికి చైర్పర్సన్లుగా ఎంపికైనటువంటి వారు ఫస్ట్ నుంచి వరుసగా చూద్దాము. ఫస్ట్ ఎవరంటే first chairperson Jayanti Patnaik, second chairperson Mohini Giri, third chairperson Vibha Parthasarathi, next fourth chairperson Purnima Advani, next fifth chairperson ఎవరంటే Mamata Sharma, next sixth chairperson Lalitha Kumara Mangalam, Lalitha Kumara Mangalam. Next seventh chairperson ఎవరంటే రేఖా శర్మ. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share and subscribe.